ఈరోజు మీ ముందుకు వచ్చిన విషయం ఏమిటంటే, తెలంగాణలో చాలా కాలంగా కోయగోండులోని కొద్దిమంది రాజకీయ నాయకులు లంబాడీలను ఇష్టారీతిన దూషిస్తూ ఉన్నారు. లంబాడి జాతి అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. ఇది నేను ఊరికే చెప్పట్లేదు. ఇంతకాలం మేము చరిత్ర తెలియని వారు, సామాజిక అవగాహన లేని వారు మాట్లాడుతున్నారని చూసి చూడనట్లుగా వదిలేశాం. కానీ గత కొద్ది రోజులుగా మితిమీరిన వెకిలి మాటలు, లంబాడి జాతిని కించపరిచే మాటలు చాలా రకాలుగా కోయగోండులోని రాజకీయ నాయకులకు తొత్తులుగా మారిన కొద్దిమంది మాట్లాడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాము. మీకేం తెలుసని మాట్లాడుతున్నారు? ముందుగా మీరు తెలుసుకోవాల్సింది భారతదేశ చరిత్రను తెలుసుకోండి. తెలంగాణ చరిత్రను పూర్తిగా అవగాహన పెంచుకోండి. రాజ్యాంగం ఈ దేశానికి ఏం నిర్దేశిస్తుందో రాజ్యాంగ మౌలిక సూత్రాలను మీరు ముందుగా తెలుసుకొని మాట్లాడండి. నోరుంది కదా అని ఇష్టారీతిన మాట్లాడితే ఇక ఊరుకునేది లేదు. ఏమనుకుంటున్నారు మీరు? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మీతో ఎవరు మాట్లాడిస్తున్నారు? లంబాడీలు వలసవాదులా? చర్చకు సిద్ధమా? ఆదివాసుల్లోని సామాజికవేత్తలు ముందుకొస్తారా? ఆదివాసీల్లోని విద్యావంతులు ముందుకొస్తారా? ముందుకు రండి. బట్టగాల్చి మీదేసేసి మీరు దోషులంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. ఇకపై లంబాడీలను కించపరిచే మాటలు మాట్లాడితే, హేళన చేసే మాటలు మాట్లాడితే, వెకిలి మాటలు మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకుంటారు. జాగ్రత్త. మీరొక్కరే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో గిరిజనులా? ఆ విధంగా రాజ్యాంగం చెబుతుందా? భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చాక ఎవరు గిరిజనులు, ఎవరు దళితులు, ఎస్సీలు ఎవరు, ఎస్టీలు ఎవరు అనేది రాజ్యాంగం నిర్దేశిస్తుంది. ఆర్టికల్ 341, 342 ఎస్సీ ఎస్టీలు ఎవరో చెప్తుంది. మీరు కాదు కదా.
రాజ్యాంగం అమల్లోకి వచ్చాక ఎన్నిసార్లు మనకు మన ప్రజలకు అనుకూలంగా, ఈ దేశ పౌరులకు అనుకూలంగా మనం మార్చుకోలేదు, ఎన్ని చట్టాలు చేసుకోలేదు. తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు మిగతా సమాజం కంటే అత్యంత వెనుకబడిన వారు, దోపిడీకి గురైన వారు, ఆర్థికంగా వెనుకబడ్డవారు, విద్యారంగంలో అందరికంటే వెనుకబడ్డవారు. తండాలు ఎక్కడుంటున్నాయి మీకు తెలుసా? తండా సహజీవనం గురించి మీకు తెలుసా? తండాలు గ్రామాలలో కలిసి ఉంటాయా ఎక్కడన్నా? తండాలు గ్రామాలకు దూరంగా కొండ కొనలో ఎందుకున్నాయి? లంబాడాలు కుల వ్యవస్థకు దూరంగా ఉన్నారు కాబట్టి, ఇదొక తెగ కాబట్టి. తండా జీవనాన్ని పూర్తిగా అధ్యయనం చేయండి, తెలుసుకోండి. రాజ్యాంగం ప్రకారం మాత్రమే పార్లమెంటు ప్రక్రియ ద్వారా తెలంగాణలోని లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారు, ఉంటారు. పార్లమెంట్ చేసిన చట్టాన్ని ఎవరు జోక్యం చేసుకోలేరు. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. లంబాడీలు, తెలంగాణలోని లంబాడీలు 1976లో రాజ్యాంగబద్ధంగా ఎస్టీ జాబితాలోకి వచ్చారు. అప్పటి వరకు జరిగినటువంటి అనేక జనగణనలో లంబాడీలు ఏ సంవత్సరం ఎంత ఉండరని ఎలా నిర్దేశిస్తారు? అప్పటి వరకు ఎస్సీ ఎస్టీల జనాభే కదా లెక్కించబడ్డది. అలాంటప్పుడు లంబాడీల జనాభా ఖచ్చితంగా ఇంతే ఉందని మీరు ఎలా చెప్పగలరు? 76 తర్వాత 81లో జనగణన జరిగింది. 81 నుంచి 2011 వరకు జరిగిన జనగణనలో వచ్చినటువంటి లంబాడీల జనాభే ఖచ్చితమైన జనాభా. ఏం మాట్లాడుతున్నారు మీరు?
వలస వచ్చారంటున్నారు, ఆధారాలు చూపించగలరా? మహారాష్ట్ర నుండి వలస వచ్చారంటున్నారు, మీరు ఆధారాలు చూపించగలరా? మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి చూపించండి. జనాభా పెరుగుదలకు కారణం అనేక రకాలు ఉంటాయి. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఈ దేశ జనాభా ఎంత, ఈరోజు జనాభా ఎంత, తెలంగాణ రాష్ట్ర జనాభా ఎంత, ఆనాడు ఈ రోజు ఎంత? వలస వచ్చింది లంబాడీలు కాదు, వలస వచ్చింది ఆదివాసీ గోండు తెగలవారే. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, చూపించాలా? ఇవాళ ఛత్తీస్గఢ్ నుండి వేలాది కుటుంబాలు ఇవాళ ఏటూరు నాగారం నుండి మొదలుకుంటే గోదావరి లోయ ప్రాంతంలో వేల సంఖ్యలో వలస వచ్చింది, వస్తున్నది వాస్తవం కాదా? మధ్యప్రదేశ్ నుండి కరీంనగర్, ఆదిలాబాద్లో మకాం వేస్తున్నది ఆదివాసీ వలసవాదులు కాదా? వాళ్ళను ప్రోత్సహిస్తుంది ఎవరు? వాళ్ళకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇప్పించింది ఎవరు? వలసను ప్రోత్సహిస్తున్నది ఎవరు? ఆదివాసీ సోదరులారా, లంబాడి సామాజిక జీవనంపై అధ్యయనం చేయండి. మీకు చేతనైతే తండాలకు వెళ్ళండి. లంబాడి బిడ్డల వాస్తవిక జీవన స్థితిగతులు తెలుస్తాయి. మీరు ఏనాడైనా ఉమ్మడి గిరిజన రిజర్వేషన్లపై కానీ, ఉమ్మడి బడ్జెట్పై కానీ, జియో నంబర్ 3పై కానీ, 1 of 70 యాక్ట్పై కానీ ఎప్పుడన్నా మాట్లాడారా? ఈరోజు ఏజెన్సీకి 100% రిజర్వేషన్ కల్పిస్తున్న జియో నంబర్ 3 ఎందుకు ఎగిరిపోయింది? దాని గురించి మీరు మాట్లాడారా? మేమే కదా ఉద్యమిస్తున్నది. మైదాన ప్రాంతంలోని వారు ఎవరు కూడా జియో నంబర్ 3 పరిధిలోకి రారు కదా, లాభపడేది మీరే కదా. ఈరోజు జియో నంబర్ 3 కొట్టివేయడం వల్ల ఎవరికి నష్టం? మీకే కదా నష్టం. ఇవాళ 1 of 70 చట్టాన్ని ఎత్తేయమని మీ సోయం బాబురావే పార్లమెంట్లో మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ దాక్కున్నారు? 1 of 70 చట్టం అమల్లో ఉన్నప్పుడే గోదావరి లోయ ప్రాంతంలో వేల ఎకరాల మీ భూములు భూస్వాములు ఆక్రమించుకుంటే వాళ్ళకెందుకు మీరు ఊడిగం చేస్తున్నారు? వాళ్ళకు వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేయటం లేదు? మీ పోరాటము సాటి గిరిజనులపైననా? మీకు జరిగే అన్యాయాన్ని ఎత్తి చూపండి, అంతేగాని సాటి గిరిజనులపైన దూషిస్తే, హేళనగా మాట్లాడితే ఇకపై ఊరుకునేది లేదు.
మీకంటే కొంత అభివృద్ధిలో కొంతమేర ముందుండొచ్చుగాక, ఆ కొద్ది శాతాన్ని చూపించి యావత్ లంబాడి జాతి అభివృద్ధి చెందిందని మాట్లాడడం మీ అజ్ఞానానికి నిదర్శనం కాదా? మీరు మీ వెనుకబాటు కారకులు ఎవరు? ఇలా లంబాడీలు మీ భూములు దోచుకున్నారా? మీ భూములను కబ్జా చేశారా? మీకు వచ్చే బడ్జెట్ని తినేశారా? మీరు ఎవరిపై పోరాటం చేయాలి? మీ జనాభా ఎంతో మీకంతా అనే నినాదం ఎక్కడికి పోయింది? మీ సామాజిక ఉద్యమం ఏమైంది? మేము 1990లో మేమెంతమందిమో మాకంత వాటా, మా తండాలో మా రాజ్యం, మీరు సైతం మా గూడెంలో మా రాజ్యం, మేమెంతమందిమో మాకంత వాటా అంటూ మొదలెట్టిన మీ సామాజిక ఉద్యమాలు ఎక్కడికి వెళ్ళాయి? అది మర్చిపోయి సాటి లంబాడి గిరిజనులపై విషం చిమ్ముతారా? ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీరు చదువుకున్నది? ఆదివాసీల్లోని విద్యావంతులారా, మేధావులారా, కొద్దిమంది చేస్తున్న ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపండి.